గుంటూరు జిల్లా AITUC ప్రధాన కార్యదర్శి మేడా హనుమంతరావు బీజేపీ ప్రభుత్వం గత పదకొండేళ్ల పాలనలో అమలు చేసిన విధానాలను తీవ్రంగా విమర్శించారు. దేశ సంపద అధిక భాగం అదా ఆదాని, అంబానీ సంస్థలకే మల్లెలా ప్రభుత్వ నిర్ణయాలు జరిగాయన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరించడం దారుణమని, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రజలను దారి తప్పించిందని మండిపడ్డారు. రైతులకు గిట్టుబాటు ధరలు లేకుండా, కార్మికులకు కనీస వేతన భద్రత ఇవ్వకుండా దేశంలోని కూలీల కష్టాన్ని కొద్దిమంది పెద్దల చేతుల్లో పెట్టే విధంగా బీజేపీ పాలన సాగుతోందని హనుమంతరావు వ్యాఖ్యానించారు. ఢిల్లీలో పోరాడుతున్న రైతులను అడ్డుకునేందుకు వాటర్ ప్రూఫ్ బారికేడ్లు ఏర్పాటు చేయడం అమానుషమన్నారు. ఇప్పటికే డెబ్బై ఐదు మంది రైతులు ప్రాణాలు కోల్పోయినా కేంద్రం స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు.
అప్పచెప్పడం కోసం మూడు నల్ల చట్టాలు తీసుకొస్తే రైతులు నవంబర్ ఇరవై ఆరో తారీఖున గత నాలుగు సంవత్సరాల క్రితం ఢిల్లీ సరిహద్దుల్లో పోరాటం చేస్తే చివరికి ఆ రోజు కూడా కానీ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం రైతులని అడ్డగించి వాటర్ ప్రూఫ్లతోటి బుల్లెట్ రకరకాల చేసి ఆపితే ఆ నేపథ్యంలో చాలా సుమారు రైతులు చనిపోయినా కూడా చివరికి తల ఒగ్గి రైతులు సారి చెప్పి, కానీ ఇవాళన్న పరిస్థితుల్లో కూడా బీజేపీ ప్రభుత్వం నల్ల చట్టాలు దొడ్డదా తీసుకొచ్చే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. అదేవిధంగా నూతన పారిశ్రామిక విధానాన్ని తీసుకురావడానికి చట్ట చేపలు చేయబోతా ఉంది. దానికి నిరసనగా నవంబర్ ఇరవై ఆరు తారీఖున దేశవ్యాప్తంగా పదకొండు జాతీయ సంఘాలు, అదేవిధంగా నాలుగు వందల యాభై రైతు సమన్వయ సంఘాలు కలిపి ఆనవాయితీ పగ ప్రతి సంవత్సరం ఏదైతే ప్రభుత్వ వ్యతిరేకంగా నిరసన తెలియజేస్తా ఉన్నారు. రేపు పొద్దున రానున్న రోజుల్లో కూడా రేపు ఇరవై ఆరో తారీఖున దేశ ప్రభుత్వాన్ని నిరసన తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో ఉన్న రైతు సమన్వయ సంఘాలు, రైతులు అందరూ జయప్రదం చేయాలని చెప్పేసి మీ ద్వారా మనం చేస్తా ఉన్నాం.